నేను ఎప్పుడూ అనుకునేవాడిని కోటాలో నంబర్ వన్ వస్తానని. ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే పట్నా, బీహార్ పిల్లలు చాలా ప్రేమ చూపిస్తున్నారు. బీహార్, యూపీ పిల్లలకు ధన్యవాదాలు. అక్కడ చాలా మంది పిల్లలు చూస్తున్నారు. తర్వాత ఢిల్లీ, జైపూర్, కోటా, కోల్కతా, ఇండోర్, ఆగ్రా, పుణే, భువనేశ్వర్ మరియు మన వారణాసి, బెంగళూరు, అహ్మదాబాద్, గువాహటి, కాన్పూర్, ముంబై, నాగ్పూర్, ప్రయాగ్రాజ్, భోపాల్, జమ్మూ, లుధియానా, ఉదయ్పూర్, రాంచీ, నోయిడా, పానిపట్, సిమ్లా, ఖరగ్పూర్, భాగల్పూర్, మొరాదాబాద్, పింప్రి చించ్వాడ్, మహారాష్ట్ర. భారతదేశం అంతటా ఉన్న ప్రధాన నగరాల నుండి పిల్లలు నా యూట్యూబ్ను చూస్తున్నారు. పిల్లలకు ఎంతో ధన్యవాదాలు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు ఈ పాఠాన్ని చెప్పండి. ఆర్గానిక్ చిహ్నం. పిల్లలు తమ స్నేహితులు, కుటుంబ సభ్యులకు మరియు ఇతరులకు కూడా చెప్పాలని.